హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా Andhravilas Movie News ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
Ghattamaneni కుటుంబం నుంచి మరో హీరో పరిచయం కాబోతున్నారు. మహేష్ బాబు అన్నయ్య రమేష్ బాబు తనయుడు Jayakrishna Ghattamaneni హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. అశ్వినిదత్ సమర్పణలో అజయ్ భూపతి దర్శకత్వంలో తిరుపతి బ్యాక్ డ్రాప్లో ఈ సినిమా ప్రకటన విడుదలైంది. Ghattamaneni family నుంచి Superstar Krishna తర్వాత చాలామంది సినీ పరిశ్రమలోకి వచ్చారు. మహేష్ బాబు ఆ లెగసీని కంటిన్యూ చేస్తున్నారు. మహేష్ తనయుడు గౌతమ్ ఎప్పుడు హీరోగా ఎంట్రీ ఇస్తాడు అని ఫ్యాన్స్ ఎదురుచూస్తున్నారు. ఈ లోపే మహేష్కి కొడుకు వరస అయ్యే జయకృష్ణ హీరోగా ఎంట్రీ ఇస్తున్నాడు. మహేష్ అన్నయ్య రమేష్ బాబు తనయుడు జయకృష్ణ ఇప్పుడు హీరోగా ఎంట్రీ ఇవ్వబోతున్నాడు. కృష్ణ మనవడు రమేష్ బాబు తనయుడు Jayakrishna Ghattamaneni హీరోగా నేడు సినిమాని ప్రకటించారు. సీనియర్ నిర్మాత, Vyjayanthi Movies అధినేత అశ్వినీదత్ సమర్పణలో కిరణ్ నిర్మాణంలో చందమామ కథలు పిక్చర్స్ అనే కొత్త నిర్మాణ సంస్థలో మంగళవారం వందలాంటి రారస్టిక్ సినిమాల దర్శకుడు అజయ్ భూపతి దర్శకత్వంలో ఈ సినిమాని ప్రకటించారు. ఈ సినిమాని ప్రకటిస్తూ రిలీజ్ చేసిన పోస్టర్లో బ్యాక్గ్రౌండ్లో తిరుపతి విజువల్స్ ఉండటంతో ఈ సినిమా తిరుపతి బ్యాక్ డ్రాప్లో ఉంటుందని తెలుస్తుంది. మరి మహేష్ కొడుకు వరస అయ్యే జయకృష్ణ హీరోగా ఎలా మెప్పిస్తాడో చూడాలి. జయకృష్ణ తండ్రి రమేష్ బాబు కూడా గతంలో హీరోగా సినిమాలు చేయగా ఆయన రెండు వేల ఇరవై రెండులో మరణించారు. మహేష్ బాబుకు కొడుకు వరస అయ్యే జయకృష్ణ తన తండ్రి రమేష్ బాబు బాటలో నడిచి సినీరంగంలో ఎలా రాణిస్తారో చూడాలి. Ghattamaneni అభిమానులు ఈ యువ హీరో ఎంట్రీ కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట గుర్తుపై క్లిక్ చేయడం మర్చిపోవద్దు. తాజా సినిమా వార్తల కోసం ఆంధ్రవిలాస్ డాట్ నెట్ చూడండి.